Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని శ్రీ సత్యసాయి జిల్లా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. జిల్లాలోని మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారి శ్రీ సత్యసాయి జిల్లాలోని బస్ స్టాప్ సెంటర్లో నందు ఖాళీగా ఉన్న ఉద్యోగాల నియామకాల కొరకైతే ఈ ఉద్యోగాల ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక దీని నియామకాలు ఇది మనకు డేట్ అయితే చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి 6వ తారీఖు 2024 ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నియామకాల ప్రకటన చూసుకుంటే కనుక బస్ స్టాప్ సెంటర్ నందులు ఖాళీలుగా ఉన్న ఉద్యోగాల నియామకాల కొరకైతే దిగువ అనుసంబంధంలోని ఇవ్వబడిన నిర్ణీత ప్రొఫార్మాలోని ప్రకటన వెలువడింది. 7 రోజుల్లోగాను ఆదివారం సెలవు అనగా ఫిబ్రవరి 7, 2024 నుంచి ఫిబ్రవరి 15, 2024 సాయంత్రం 5 గంటల వరకు అయితే దిగువన నిర్దేశించిన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే స్వీకరించబడును. గడువు దాటిన పిమ్మట ఎటువంటి పరిస్థితుల్లోనూ దరఖాస్తులు స్వీకరించబడవు. అర్హులైన అభ్యర్థుల నుండి ఈ ఉద్యోగాలకు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చును. ఇక దరఖాస్తు సంబంధించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ అండ్ జిల్లా మరియు మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారిని శ్రీ సత్యసాయి జిల్లాలోని Puttaparthi వారి కార్యాలయం నందు పొందవలను. మరియు https and srisatyasai.ap.gov.in download చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ మరియు సాధికార అధికారి కార్యాలయంలోని opposite Sri Sathya Sai super specialist hospital ఎదురుగా శ్రీ సత్యసాయి జిల్లాలోని Puttaparthi కార్యాలయంలోని సమర్పించి రసీదు పొందవలను. ఇక దీనికి ఎనెక్జర్ చూసుకుంటే కనుక మనకు మిషన్ శక్తి వన్ స్టాప్ సెంటర్ చూసుకుంటే కనుక వన్ స్టాప్ సెంటర్లోని ఇక Central Administrator చూసుకుంటే కనుక దీనికి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 34,000 రూపాయలు అయితే ఉంటుంది. కేసు వర్కర్కి అయితే దీనికి 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది 19,500 రూపాయలు అయితే ఉంటుంది. పారా లీగల్ పర్సనల్ లాయర్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది, ఒక 20,000 రూపాయలు అయితే ఉంటుంది. పారా మెడికల్ పర్సనల్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది, 19,000 రూపాయలు అయితే ఉంటుంది. ఫిజియో సోషల్ కౌన్సిలర్కి అయితే ఒక పోస్టు 20,000 రూపాయలు అయితే ఉంటుంది. ఆఫీస్ అసిస్టెంట్ విత్ కంప్యూటర్ నాలెడ్జ్కి అయితే ఒక పోస్టు 19,000 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా మల్టీపర్పస్ స్టాఫ్ కుక్స్కి అయితే 3 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి, 13,000 రూపాయలు అయితే ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్ నైట్ గార్డ్కి అయితే ఒక 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి, 15,000 రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. దీనికి ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి వన్ స్టాప్ సెంటర్కి అయితే దీనికి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ఉమెన్స్కి అయితే any womens have masters and law, social workers, sociology and social science and physiology with 5 years experience అయితే ఉండాలి. అదేవిధంగా ఒక పోస్ట్ అయితే కేటాయించారు. కేస్ వర్కర్కి అయితే ఉమెన్స్కి అయితే 2 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది any womens have the bachelor in law and social worker, sociology, social science and physiology at least 3 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక పారా లీగల్ పర్సనల్గా అయితే లాయర్స్కి అయితే ఉమెన్స్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి legal adviser provided by district level service authority of the legal connectivity service ఉండాలి. దీనికి 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. పారామెడికల్ పర్సనల్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. అదేవిధంగా ఫిజియో సోషల్ కౌన్సిలర్కి అయితే ఒక పోస్టు. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇది ఉమెన్స్కి అయితే కేటాయించారు. Professional degree and diploma physiology physical అయితే ఉంది. 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.